మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగం కు కావలి పట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు పట్టణం అధ్యక్షురాలు అర్షియా బేగం కు హార్థిక శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా వెల్కమ్ న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేష అల్లూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛ సంకల్ప కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలి కావలిగడ్డ మీద ఎగరాలి రెజెండా కావ్యకృష్నన్నే జనం గుండె నిండా ఏ తిండు రాయదల టిడిపి జెండా పల్లెల పేదల కయి ఇండు వండా దండా బతుకు మార్చ వచ్చ రపుడి ா కదిలిందు కావలిలో ప్రజల కాగడై కదిలిందు సమాజ గతిని మార్చకలాన్ని వినిపిస్తాడు సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు భావితరాల కొరకు చెండ ఎత్తుకుంటూ భావితరాల కొరకు చెండ ఎత్తుకుంటూ చంద్రనాడుకులో నాడు కురేసినాడు కావలి గడ్డ మీద ఎగరాలి రచెండా

ఎన్నాళ్ళు ఎడతగని కన్నీళ్ళు ఏ ఇల్లు చూసిన గాని వేదనలు కావలినే చేస్తామన్నారు చాలా పట్టణమే చేశారు కాలువలు కుంటలు సెరువలు ప్రతిదీ నింకేస్తే ఫలితంగా వరదల తోముని గింటి ప్రతి ఊరు చల్లందుకే కదిలింది కావ్య కృష్ణ

దేది తల్లి తన కుదారెది మహిళలకు రక్షణ లేదు విద్యార్థికి భవి లేదు హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు బీసీ మైనారిటీలకు భరోసా లేదు తన గిల్లు తన వాళ్ళ పోగేసినారు శినలు ను మళ్ళీ మోస పోవదు మన కావలి ప్రజలు చల్జా తరోలే ముందుకొచ్చే మన పసపు பசపూతలము పదివేల రెండు వందల డస్ట్ డస్ట్బిన్స్ని తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ డస్ట్బిన్స్ రావడం జరిగింది ఆ పంపిణీ కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసి ఉన్నారు సో మనకున్న పది పది పంచాయతీలకు గాను తొమ్మిది వేల రెండు వందల కుటుంబాలు ఉన్నాయి దాంట్లో ఐదు వేల ఒక్కొంద కుటుంబాలకు సరిపడేలాగా పదివేల రెండు వందల డస్ట్బిన్స్ వచ్చి ఉన్నాయి త్వరలోనే ఒక చిన్న స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేయడం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అని అందరికీ అవేర్నెస్ కల్పించడానికి మేము ఖచ్చితంగా ట్రై చేస్తాం మెజార్టీతో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మన మండలానికి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాల్సిన సందర్భంలో ఉన్న అనుకోని విధంగా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్కి సింగపేట పంచాయతీకి వచ్చా అక్కడి నుంచి అటు పోవడం జరిగింది ఈరోజు ఎంపీడీఓ గారు స్వచ్ఛ సంకల్పంలో భాగంగా డస్ట్బిన్స్ డిస్ట్రిబ్యూషన్కి ఈరోజు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం అందులో భాగంగా మన నాయకులు ఈరోజు మొట్టమొదటిగా మన మండలానికి వచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య నాయకులకు కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు పోలీసు వారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాం ఇక్కడ అల్లూరు మండలం నుంచి చాలా సమస్యలు ఉన్నాయన్న కాకపోతే మీకు ముందుగా ఈరోజు ఇక్కడనే నివేదించడం లేదు తర్వాత అన్ని ఒకటొకటిగా తీసుకొస్తాం ముఖ్యంగా మాకు రైతాంగం సంబంధించిన ఏరియా ఇదంతా మొదటగా రేపు రాబో సీజన్కి అందరికీ రైతులకు నీళ్ళు అందించే దాంట్లో భాగంగా మొట్టమొదటిగా మనం చెరువుకు సంబంధించినటువంటి కాలువలు కానీ డ్రైనేజీకి సంబంధించినటువంటి అవసరం అందరినీ కూడా మనం చేయాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది అదేవిధంగా ముఖ్యంగా మనకి ఆర్ఐ రోడ్డు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఇక్కడ దానిని మీరు దాంట్లో ఉండేటువంటి టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు ప్రత్యేకంగా దాన్ని ఆ రెండు మేము మిస్టా దృష్టిగా లేకపోతే ఏ విధంగా చేస్తారో అత్యంత త్వరగా మనకి ప్రజల్లో ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ రోడ్డుని మనం నిర్మాణం అత్యంత త్వరగా పూర్తి చేయాల్సినటువంటి సందర్భం ఉంది అదేవిధంగా ముఖ్య ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు ఉండే అన్నీ మీరు రివ్యూలో కూర్చున్నప్పుడు అన్ని మీ నోటీసులు తీసుకొస్తాం మండలానికి సంబంధించిన అన్నీ కూడా మీరు అల్లూరు మండలం అల్లుడు కాబట్టి అల్లూరు మీద ప్రత్యేక దృష్టిని పెట్టి అల్లూరు అభివృద్ధిలో మాకు అన్ని విధాలా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మేము కూడా ఎల్లవేళలా మీ అడుగు జాడల్లో అల్లూరిని అభివృద్ధి పరిచే దాంట్లో ప్రతినిత్యం మీకు తోడు నేడుగా ఉంటూ అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేయడంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తమ సందేశాన్ని సభకు అధ్యక్షత వహించినటువంటి మండల డెవలప్మెంట్ ఆఫీసర్ గారు ఎమ్ గారు మండల పరిషత్ అధ్యక్షులు సోదరి పేరు శశిరేఖ గారు మున్సిపల్ కమిషనర్ గారు సోదరుడు గిరిధర్ బేదా గిరిధర్ గారు తిరుమల గారు శ్రీనివాసులు గారు ఎక్స్ ప్రజెంట్ వైస్ ఎంపీపీ గారు ఇతరులందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరికీ అల్లూరు మండల ప్రజలందరికీ ముఖ్యంగా పుజస్కందాల మీద మోసి నాకు అత్యంత మెజార్టీ తెచ్చిన మా తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి అల్లూరు నియోజకవర్గం ఒకప్పుడు అది కాస్త నెల్లూరులో కావల్లో చేరింది కావల్లో చేరిన తర్వాత కూడా అల్లూరు వాస్తవ్యలే కావల్లో పోటీ చేస్తూ వచ్చారు కానీ గుండూరు వ్యక్తి కంటే కూడా అల్లూరు అడుగు అల్లూరు అల్లుడికి ఎనలేని ప్రేమను చూపించిన ఊరు అల్లూరు అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అల్లూరు వాస్తవ్యులు రావు గారు లేదా విష్ణువర్ధరెడ్డి గారు పోటీ చేసిన వారి కంటే కూడా నాకు అత్యధికమైన మెజారిటీ ఇచ్చారంటే అల్లుడి మీద ప్రేమ ఎంత గొప్పదో అదే ప్రేమనే జీవితాంతం మీరు ఉంచుకోవాలని అల్లుడుగా నేను కూడా ఈ ఊరి మీద అదే రకమైన అత్తగారింటి మీద మోజు ఎలా ఉంటుందో అలాగే ఉంచుకుంటానని కూడా మీ అందరికి కూడా నేను హామీ ఇస్తున్నాను అందులో భాగంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మొట్టమొదట నేను చేసినటువంటి కార్యక్రమం అల్లూరు పంచాయతీని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చుతానని ఎలక్షన్లో ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో దాని మీదనే నా మొదటి తొలి అడుగు నడిచిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను నేను పెట్టినటువంటి సంతకాలు మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని నేను పేద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కలవటం జరిగింది రెండు ఇద్దరు మంత్రులు కలవడం జరిగింది ఒకటి ఇరిగేషన్ మంత్రిని రెండు సీఎం గారిని సీఎం గారిని కలిసినప్పుడు మొట్టమొదటి చెప్పింది నగర పంచాయతీ మోపూరు ఇసుకపల్లి మోపూరు సింగపేట అల్లూరు మూడు కూడా ఉంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రైతులు రైతుకు సంబంధించినటువంటి కూలీలు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న హ్యామ్లెట్స్ అన్నీ కూడా గిరిజన కుటుంబాలతో నిలయమైనటువంటి అల్లూరు ఈరోజు నగర పంచాయతీగా మార్చినందువల్ల ఉపాధి హామీ కోల్పోయినటువంటి పంచాయతీగా ఈరోజు మిగిలిపోయింది పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు ఇమీడియట్లీ దీన్ని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చమని ముఖ్యమంత్రి గారికి అల్లుడుగా నా బాధ్యతలో మొదటి కర్తవ్యాన్ని స్టార్ట్ చేశాను తప్పకుండా అతి తొందరలోనే ఈ మూడింటిని మళ్ళా పంచాయతీ గ్రామాలుగా మార్చి ముందు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పేదలందరూ కూడా నిరంతరం కూడా పని కల్పించే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకున్నానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం ఇది నగర పంచాయతీగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా నుడా కింద ఉంది నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఉంది కాబట్టి ముందు ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ ఎక్కడైతే చిన్న చిన్న ఇమ్యూనిటీస్ లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వాటి కూడా తెలుసుకోవడం జరిగింది కాబట్టి గౌరవనీయులైనటువంటి మంత్రివర్యుడు నారాయణ గారితో మాట్లాడి ఈ గ్రామ నగర పంచాయతీకి రెండు కోట్ల రూపాయలను కూడా ఇమీడియట్లీ మేము అమలు చేయించడం కూడా జరిగింది దాంట్లో భాగంగా తొందరలోనే మేము అందరం కూడా ఈ గ్రామ ఈ పంచాయతీలో సిమెంట్ రోడ్లు కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు అదేవిధంగా కాలువలు కట్టేదానికి ఈ కార్యక్రమ అమౌంట్ను కూడా వెచ్చించడం జరుగుతుంది ఈ కార్యక్రమం అయిన తర్వాతనే ఆ వర్కుల మీద కూడా మేము రివ్యూ కూడా చేయబోతున్నాం అదేవిధంగా మూడో అంశం రబీ రాబోతుంది కానీ సోమిసారి నీళ్ళు దాదాపు తొమ్మిది టీఎంసీ వాటర్ మాత్రమే ఉంది ఎప్పుడో ఫ్లడ్ వచ్చి సోమశిల డ్యామ్ ఆప్రాన్ డ్యామేజ్ అయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇరిగేషన్ మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తులు నెల్లూరు జిల్లా వాస్తవుడు అనిల్ కుమార్ యాదవ్ అయినప్పటికీ ఒక్క ఒక్క కూడా అక్కడ జరగని కారణాల ఈరోజు డ్యాంలో నీళ్లు వస్తే తీసుకొచ్చే పరిస్థితి లేని కారణాల వల్ల నిన్నటి రోజున ఇరిగేషన్ మంత్రి గారిని నెల్లూరుకి ఆహ్వానించడం ఆయన నెల్లూరుకి రావటం నిన్నటి రోజున అందరం కూడా సోమశెల డ్యామ్ని సందర్శించడం కూడా జరిగింది మన కూడా అదృష్టం బాగుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి కూడా పొలికించింది ఈ రోజు ప్రాంతం అంతా ఎండలు పోయి ఆఖరికి చల్లదనంగా మనం జీవించే విధంగా ప్రకృతి మాత కూడా ఒక రాక్షసుని సంహరించినప్పుడు ప్రకృతి వంశం ఎట్లా కురుస్తుందో ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎక్కిన ఎక్కినకాడి నుంచి కూడా మన ప్రాంతం అంతా కూడా చల్లటి వాతావరణంలో మనం సేద తీరుతున్నాం అంతేకాదు రేపటి రోజున మనకు మంచి వర్షాలు కూడా కురవబోతున్నాయి తప్పకుండా నిన్న రెండు రోజుల డ్రింకింగ్ వాటర్కి సమస్య వస్తుందంటే బేదగిరిధను నేను కూడా ఇద్దరం కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి కొంత వాటర్ కూడా చెరువుకు పెట్టడం కూడా జరిగింది మీ ప్రాంతానికి నేను రాకపోయినప్పుడు కూడా వచ్చేటప్పుడు అల్లుడుగా ఏదో ఒకటి ఎత్తుకొని రావాలి అత్తగారింటికి కాబట్టి కొన్ని తీసుకొని వద్దామని ఇప్పటివరకు ఆలస్యమైంది తప్ప ఏ ఒక్క ఉద్దేశంతో కాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం నాడు నేను నేను ఎలక్షన్లో మీకు ఇచ్చిన హామీ మొట్టమొదటి అల్లూరు నగర పంచాయతీని పంచాయతీగా మారుస్తానని దానికి తొలి అడుగులు వేయడం జరిగింది తొందరలో మల్లె అడుగులు పూర్తి చేసుకుని గ్రామ పంచాయతీగా మార్చేదానికి అవకాశాలు తొందరలోనే జరుగుతాయని కూడా ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా మన ప్రాంతం అంతా కూడా రైతులతో రైతు కూలీలతో రైతుల యొక్క సాధక బాధలతో నిండినటువంటి అల్లూరు ప్రాంతాన్ని తప్పకుండా మంచి పంటలు పండించేందుకు నీళ్లు ఇచ్చేందుకు కాలువలు తవ్వేందుకు మేము నిరంతరం కృషి కూడా స్టార్ట్ చేశామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం దురదృష్ట మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గతంలో అక్టోబర్లో అక్టోబర్లో మంచి పంటలు పండే దశలో మంచి కాలవల్లో నీళ్ళు వచ్చే దశలో ఇక్కడ ఓఎన్ఎం కింద కాలువలు మెయింటెనెన్స్ కింద ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద ఆరు కోట్ల రూపాయల వరకు పెట్టుకొని డిసెంబర్కే నీళ్ళు ఇంకా కంటిన్యూగా పారుతున్నాయి పంటలు పండే దశలో ఉన్నప్పుడే కాలువలన్నీ తవ్వినట్టుగా రాసుకొని ఈ డబ్బులు రాలేదు ప్రభుత్వం అప్పుడే అంటే అక్టోబర్లో అగ్రిమెంటు డిసెంబర్ కల్లా వర్క్ పూర్తి అయినట్టు డిసెంబర్లోనే గవర్నమెంట్ పే చేయలేకపోయినందువల్ల కోర్టు కేసి కోర్టు కేసి ఈరోజు కోర్టులో వేసాడు ఎంతటి దురదృష్టం అంటే ఇప్పుడు అధికారులు ఓఎన్ఎం కింద వర్క్లు పెట్టమంటే అక్టోబర్లో చేసినట్టు చూపించిన దొంగ దొంగ కాలువలకి మళ్ళీ ఇప్పుడు పెడితే ఎక్కడ పెట్టుకుంటారని ఆ కాలువలు పెట్టకపోతే నిన్నటి రోజున నేను బేదామ గిరిధరి రవి రవిచంద్ర ఇద్దరం కూడా గట్టిగా అడ్డం జరిగి మీ కాలువలన్నీ కూడా మరమ్మతుల కోసం దాదాపు లక్ష కోటి ఇరవై ఐదా మళ్ళీ పెంచడా కోటి డెబ్బై ఐదు అంతా చేసి మళ్ళా ఆ వర్కలు కూడా ఇప్పుడు శాంక్షన్ చేపడం జరిగింది తొందరలో ఆ వర్కలు కూడా ప్రారంభించి రైతులకి యథేచ్ఛిగా నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుడతానని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్త సమస్య నెల్లూరు నుంచి రోజువారీ వచ్చిపోయేటువంటి వాళ్ళందరూ కూడా నెల్లూరు టు ఇసుకపల్లి రోడ్డు చాలా దయనైనటువంటి పరిస్థితిలో ఉంది నాకు బాగా గుర్తు మేడ రామకృష్ణారెడ్డి గారు నేను దయ దీక్ష చేస్తానని చెప్పాడు పల్లె దయా నేనున్నానికి వచ్చింది నేను సేవ చేయడానికి కాబట్టి తప్పకుండా నేను చూస్తాను ఆ పని అని చెప్పడం కూడా జరిగింది అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రోడ్డు కావల నుంచి తుమ్మలపెండు రోడ్డు దగదత్తి నుంచి బుచ్చి రోడ్డు ఈ మూడు రోడ్లు కూడా ఈ ప్రాంతంలో పెట్టినప్పటికీ కూడా ఆ నిధులు లేని కారణాల వల్ల దుర్మార్గమైనటువంటి రాష్ట్ర పరిపాలన వల్ల కారణం రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కింద ఆ ఫండ్స్ ఇస్తే రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని అగ్రిమెంట్ చేస్తే కాంట్రాక్టర్లు ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా కొమ్మకే వర్కులు చేయకపోతే సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల కోట్లు రద్దు చేస్తున్నా చెప్పి లెటర్ రాసినా కూడా ఆ లెటర్ కాదు అనువేద కారణాల వల్ల చేయలేకపోయాం భవిష్యత్తులో చేస్తాము ఆ ఫండ్స్ రద్దు చేయొద్దని అడగాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అడగని కారణాన ఈ రోజు ఆ వర్కలన్నీ ఆగిపోయే దశలో ఉన్నాయి మళ్ళా అదృష్టం కొద్దీ మీ అందరి దీవులతో ఈ రోజున ఈ రాష్ట్రపతి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వీటి మీద ఇప్పుడు రివ్యూలు జరుగుతున్నాయి అదృష్టం కొద్దీ బీజేపీ కూడా మన మిత్రపక్షం కాబట్టి అతి తొందరలోనే ఆ ఫండ్స్ మీద ఏదో ఒక విధానం మనకు ముందుకొస్తుంది తప్పకుండా వచ్చిన రోజు తప్పకుండా అంటే రోడ్డు మీద వర్క్ చేయాలంటే దానికి ఒక డిజైన్స్ ఉంటాయి దానికి ఒక అలైన్మెంట్ ఉంటుంది దానికి ఒక సిస్టమ్ ఉంటుంది అది జరిగిన నాడు బిల్లులతో సంబంధం లేకుండా గతంలో కూడా ఈ ఊర్లో నేను హామీ ఇవ్వడం జరిగింది ఈ మూడు రోడ్లు బిల్లులు వచ్చినా రాకపోయినా డిజైన్స్ అంటే అప్రూవల్ అయితే తప్పకుండా నేనే స్టార్ట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది కాబట్టి అది శాంక్షన్ అయిన వెంటనే మేము ముందుగా బిగించేసిన ఈ ఊరికి వచ్చేటువంటి రోడ్డుని తొందరగా పూర్తి చేస్తానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తూ మా సోదరి పక్కన కూర్చున్న తర్వాత మొట్టమొదటి అడిగిన కార్యక్రమం తల్లే తప్పకుండా దాన్ని కూడా నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా అందుకని మన ప్రాంతం డెల్టా ప్రాంతం ఎక్కువ నీళ్లు మనకు అవసరం ఉంది తప్పకుండా దాన్ని తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ గ్రామాల్లో దాదాపు పురిని ఇందుపూర్ ప్రాంతాల్లో ఒక రకమైన వాటర్ అదేవిధంగా గోగులపల్లి ప్రాంతాల్లో నీళ్లు లేక పురిని ఆ ప్రాంతం నుంచి నీళ్లు తెస్తున్నారు పైప్లైన్లు ఎప్పుడూ వేసినందులో డ్యామేజ్లు జరిగిన్నాయి ఈరోజు డ్రింకింగ్ వాటర్ సమస్యలు చాలా దిక్కలు ఉన్నాయి అప్పటి కూడా ఈ చాలా ఈ ఈరోజు ట్యాంకర్లు పెట్టి కొన్ని దిక్కలు నీళ్లు కూడా తోలటం కూడా జరుగుతుంది సిపిడబ్ల్యూ స్కీమ్ అక్కడ ఉన్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా తీసుకురాని కారణాల వల్ల డెవలప్మెంట్లకు తీసుకురాని కారణాల వల్ల ఇంకా ప్రజలకు కొంత డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నాయి తప్పకుండా భవిష్యత్తులో వాటి కూడా పరిష్కరించి గ్రామాల్లో కూడా మంచి అన్ని సౌకర్యాలు అందించే దాంట్లో కూడా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా వర్షాకాలం శానిటేషన్ చాలా ఇబ్బందిగా ఉంటుంది తప్పకుండా ఎక్కడున్నాడు అధికారులందరినీ కూడా తెలియజేస్తున్నా వచ్చేది వర్షాకాలం డ్రింకింగ్ వాటర్ సంబంధించిన పైపులన్నీ మరమ్మతులుగా చూసుకోండి ఎక్కడ కూడా లీకులు కాకుండా చూసుకోండి దిబ్బల మీద వచ్చినటువంటి నీళ్లు లేదా మురికి నీళ్లు కలిసి డ్రై ఏరియాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇటు పక్క మున్సిపల్ అధికారులు కానీ లేదా ఎంపీడీఓ కానీ ఈవో పిఆర్టీలు కానీ వాళ్ళు పంచాయతీ సెక్రటరీలు అందరికీ కూడా తెలియజేసి వచ్చేది వర్షాకాలం కాబట్టి అన్ని ప్రాంతాల్లో కూడా శానిటేషన్ డ్రింకింగ్ వాటర్ జాగ్రత్తగా చూడమని సంబంధిత అధికారులు కూడా తెలియజేస్తున్నా ఈ రోజున మనం మొట్టమొదటిగా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం పెన్షన్ పంపిణీ కార్యక్రమం మొన్నటి రోజున ఒకటో తేదీన కల్లూరులో ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయల పండుగ వాతావరణం వల్ల తాత ఆనందాల మధ్య మన అందరం కూడా పంచినటువంటి వైనాన్ని చూసాం భవిష్యత్తులో వచ్చేది రామరాజ్యం అని ఆ రోజు అనుకున్నాం ఈ రోజు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఈ ప్రాంతంలో అన్ని పనులు జరుగుతాయి కొద్ది కాలం ప్రక్షాళన దిశగా జరుగుతుంది దుర్మార్గంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసినటువంటి అరాచకాల మీద అన్ని కూడా తీయటం జరుగుతుంది ఈ సందర్భంగా అప్రస్తుతమైన కూడా మీకు ఒక సందర్భంగా తెలియజేస్తున్నా కావల చుట్టుపక్కల పాతూరు ప్రాంతంలో తొమ్మిది వందల నలభై రెండు ఎకరాలు మొత్తం కావల నియోజకవర్గం మీద తొమ్మిది వందల నలభై రెండు ఎకరాలు కన్వర్షన్ చేస్తే దాంట్లో ఒక కావలలో నాలుగు వందల డెబ్బై ఎకరాలు కన్వర్షన్ చేస్తే ఈ నాలుగు వందల డెబ్బై ఎకరాల్లో నూట ఇరవై మూడు ఎకరాలు ప్రభుత్వ భూముల్ని గుంట పొరం బొగ్గు వంకపోరం బొగ్గు కాలువపురం బొగ్గు గ్లేజింగ్ పొరం బొగ్గు లాంటి ప్రొవిడెడ్ ఆర్డర్ బుక్లు ఉన్నటువంటి వాటిని కూడా ఆక్రమిస్తున్న గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అధికారులు కూడా చూసి ఉన్నట్టు వాళ్ళ ఉద్యోగ ధర్మంలో వాళ్ళ ఉద్యోగాలు రక్షించుకునే క్రమంలో చేసిన తప్పులకి ఆరు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగి ఈ రోజున జరిగితే వాటన్నిటినీ ప్రక్షాళన చేస్తున్నాం ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది కావు ఇక్కడ అల్లూరు పేటర్ సత్రం దగ్గర కూడా ఒక ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తే దాన్ని కూడా నేను మున్సిపల్ కమిషనర్ గారు చెప్పి రాళ్ళన్ని పీకిచ్చి దాన్ని కూడా తొందరలోనే అల్లూరులో ఏదన్నా బిల్డింగ్ శాంక్షన్ కంటూ వస్తే ఒక సముదాయంగా ఉండే ప్రాంతంగా అక్కడ మంచి బిల్డింగ్లు కట్టే విధంగా కూడా ప్రభుత్వానికి ఆ భూమిని కూడా ఇచ్చేదానికి నేను కమిషనర్ గారితో కూడా మాట్లాడాను మన అందరం కూడా స్వేచ్ఛగా బతకాలి జీవించాలి ఆనందంగా ఉండాలి మనల్ని రక్షించేదానికి పాలకులుగా ఉండాలి తప్ప మనల్ని భక్షించేదానికి బెదిరించే దానికి నాయకులుగా ఉండకూడదని సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా నేను కానీ బేద రవిచందర్ కానీ గిరిధర్ కానీ మేమందరం కూడా ఇంకా నాతో పాటు కలిసే నాయకులందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో స్వేచ్ఛగా ప్రజలు జీవించే విధంగా నిరంతరం కూడా మేము అండగా ఉంటాం ఏ ఒక్క తప్పు జరిగినా క్షమించే ప్రసక్తే లేదు ప్రభుత్వాస్తులను దోచుకున్న ఆక్రమించే ఆక్రమించుకున్న ఉపేక్ష ప్రసక్తే లేదని అనే విధంగా ఉండి పౌరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఒక మంచి కార్యక్రమం ప్రభుత్వం తీసుకుందంటే దాంట్లో చాలా మంచిది ఉంటుంది మన ఇంట్లో రెండు రకాల చెత్తలు ఉన్నాయి ఒకటి పొడి చెత్త రెండు వెట్టు ఈ రెండింటిని కూడా రెండు బిన్స్ ఇవ్వటం జరుగుతుంది వీటన్నిటిని మీరు ఈ డస్ట్బిన్స్ వాడితే ఎక్కడో దగ్గర కంపోస్ట్ యాడ్ ఉంది కాబట్టి ఇంకా దాని మీద ఎలా మీరు ఎన్ని ఎవరు కలెక్ట్ చేస్తారు మీరు ఇచ్చారు ఈ బినుసులేసిన చెత్తని ఎవరు తీసుకెళ్తారు ఏమ్మా ఉన్నారా వాళ్ళకి జీతాల ఆరు నెలల నుంచి ఇచ్చినట్లేదు అవి చూడండి ఫస్ట్ అంటే మన పథకం మనం పెట్టడం గొప్ప కాదు పెట్టడం గొప్ప కాదు పెట్టింది ఇంప్లిమెంట్ చేయడం చాలా గొప్ప అది కావాలి కాబట్టి మీరు బాస్కెట్స్ ఇస్తున్నారు ఈ బాస్కెట్స్ వాళ్ళ ఇంట్లో డస్ట్బిన్ నింపినప్పుడు ఎవ్వరికీ లేజీ తనకు వచ్చేసింది కాబట్టి ఇంట్లో ఎత్తుకుపోయి ఒక వంద మీటర్ల దూరంలో ఉండే దగ్గర వేసిరారు తప్పకుండా అంబాసిడర్స్ మీ వాళ్ళు తిరిగి డోర్ టు డోర్ తిరిగి ఆ విధంగా వాటిగా తీసుకోగలిగితే దాని యొక్క పథకం యొక్క ఆలోచన ఉంటుంది తప్పకుండా విలేజ్ సెక్రటరీస్ని గ్రామ పంచాయతీ సఖ్య ప్ర సర్పంచులందరినీ కూడా ఇన్వైట్ చేయండి ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇవ్వండి వాళ్ళకి సంబంధించిన జీతాలు ఏదైనా ఉంటే వాళ్ళకి పే చేయండి వాళ్ళకి ఇచ్చే జీతమే ఆరు వేల ఎంతో మేబీ ఉంది అటువంటి జీతం ఆరు వేలతో బతికే వాళ్ళకి మీరు జీతాలు ఇవ్వడం జరిగితే వాళ్ళు తప్పకుండా చేస్తారు మన ఊర్లన్నీ బాగుపడితే మన బజార్లన్నీ చిమ్మటం కూడా జరుగుతుంది తప్పకుండా దాన్ని చేయమని చెప్పి ఎందుకంటే అల్లుల అల్లు రనుడిగా నన్ను పిలిచిన ఫస్ట్ కార్యక్రమం శుభ్రత పరిశుభ్రత అనే కార్యక్రమానికి పిలిచి నా చేత చెత్త డస్ట్ పొడి డస్ట్ ఎట్ట డస్ట్ కార్యక్రమం చేసే తల్లి చేసిన కార్యక్రమం మంచిది కాబట్టి నేను వచ్చాను కష్టకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేసే దానికి యాక్టివ్ అమ్మాయి మంచి అమ్మాయి మీరందరూ అమ్మాయిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరందరూ కూడా అమ్మాయికి మిమ్మల్ని పిలిపించుకొని మీ గ్రామాలను అభివృద్ధి చేసుకునే దానికి ఎంపీడీఓ గారికి మీరు అందరు కూడా కోఆపరేట్ చేయండి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఎంత ఆనందం మధ్య ఎంతమంది వచ్చి ఆహ్వానించినందుకు మీరు కూడా అదే విధంగా కండక్ట్ చేయాలని తప్పకుండా మీ ఊరు నన్ను ఆదరించిన గ్రామం ముఖ్యంగా మండలం నేను గిరి కొంతమంది నాయకులు ఎక్కడ ఆటుపోటలకు ఎదుర్కోకుండా ఎంతోమంది బడా బడా నాయకులు దిగిన మీరందరూ ఉన్నారనే ధైర్యంతో మేము ఒకే ఒక దీక్షతో పనిచేయడం జరిగింది అందరు కష్టఫలం నాకు ఒక మంచి మెజార్టీ ఇచ్చారు జీవితాంతో అల్లూరు పంచాయతీని గుర్తుపెట్టుకుంటాం తప్పకుండా ఈ మండలాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నిరంతరం మీకు తోడుగా ఉంటానని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆదరించిన అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా సెక్రటరీ గారు నార్ తామలూరు సర్పంచ్ గారు సెక్రటరీ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నా గ్రద్దగుంట సర్పంచ్ గారు సెక్రటరీ గారు మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగం కు కావలి పట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణం మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం కు హార్దిక శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా